వారాహి దేవి అవతార కథ. ఒకానొక కాలంలో భూదేవి రాక్షసుడు హిరణ్యాక్షుడి చేతిలో పడిపోయింది. హిరణ్యాక్షుడు చాలా గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి అపారమైన బలాన్ని సంపాదించాడు. అతను మిగతా దేవతలందర్నీ ఓడించి భూమిని తన ఆధీనంలోకి తీసుకొని సముద్రం లోపల దాచిపెట్టాడు. దేవతలు ఆ పరిస్థితిని చూసి మహావిష్ణువును శరణు కోరారు. మహావిష్ణువు వారాహ అవతారం తీసుకుని గొప్ప యుద్ధం చేసి హిరణ్యాక్షుడిని సంహరించాడు. ఆ సమయంలోనే ఆయన శక్తి రూపంగా వారాహి దేవి అవతరించింది. వారాహి దేవి జన్మ వృత్తాంతం. వరాహావతారం ఎక్కడ ఉంటే అక్కడే వారాహి దేవి ఉద్భవించినట్లు శాస్త్రాలు చెబుతాయి. దేవతలు మాత్రమే కాకుండా రాక్షసులు కూడా అపారమైన శక్తిని సంపాదించి లోకాలకు విపత్తులను తెచ్చేవారు. అటువంటి సమయాల్లో ఆ విధ్వంసాన్ని నివారించేందుకు దేవతలు వారి శక్తి స్వరూపాలను ప్రదర్శించేవారు. లలితా త్రిపురసుందరి తన సేనలను ఏర్పరచినప్పుడు ఆ సైన్యంలో వారాహి అమ్మవారిని ముఖ్యమైన పాత్రలో ఉంచింది. లలితాదేవి భద్రకాళిని ముఖ్య సేనాని, సేనాధిపతి గా ఉంచగా వారాహిని ఆమె ప్రధాన సహాయినిగా నియమించింది. వారాహి దేవి స్వరూప లక్షణాలు. ఆమె శూకర ముఖంతో ఉంటారు. ఇది వరాహ అవతారాన్ని సూచిస్తుంది. ఆమెకు ఆరు చేతులు ఉంటాయి. వీటిలో ఆయుధాలు మరియు శక్తి చిహ్నాలు ఉంటాయి. ఆమె భక్తులను అపాయాల నుండి రక్షించే రక్షక దేవత. రాత్రి సమయంలో పూజించబడే అష్టమాతృకల్లో ఒకరు. భక్తులకు ధైర్యాన్ని, విజయం, ఆయురారోగ్యాన్ని ప్రసాదించేవారు. వారాహి దేవి యొక్క వైశిష్ట్యం. వారాహి దేవిని శత్రునాశిని అని పిలుస్తారు. ఆమెను ఆరాధించడం ద్వారా శత్రు బాధలు తొలగిపోతాయని, విజయం లభిస్తుందని భక్తుల నమ్మకం. ప్రధానంగా రాత్రి వేళ ఆమెకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వారాహి దేవి పురాణ సంబంధం. ఒకటి. మార్కండేయ పురాణం వారాహి అమ్మవారు మహావిష్ణువు యొక్క శక్తి రూపంగా ప్రస్తావించబడింది. రెండు. దేవి భాగవతం లలితా త్రిపురసుందరి సేనలో ప్రధాన దేవతగా ఆమె ప్రస్తావించబడింది. మూడు. అగ్నిపురాణం అమ్మవారి విభిన్న రూపాలను, ఆయుధాలను వివరించింది. వారాహి దేవి ఆరాధన. వారాహి దేవిని ప్రధానంగా శాక్తేయ సంప్రదాయంలో, అలాగే శ్రీ విద్యా ఉపాసకులు భక్తిగా ఆరాధిస్తారు. ఆమె పూజ ద్వారా శత్రు సంహారం, ఆర్థిక శ్రేయస్సు, సానుకూల శక్తులను పొందవచ్చు. ప్రత్యేకమైన రోజులు. అష్టమి, నవమి తిథులలో అమ్మవారిని పూజిస్తే శుభఫలితాలు కలుగుతాయని నమ్మకం. గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తారు. ముఖ్యమైన స్థలాలు. తమిళనాడులోని కాంచీపురం, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు మహారాష్ట్రలో అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఉపసంహారం.